హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి Sreekanth కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక చక్కటి DTCP వెంచర్ని పరిచయం చేయబోతున్నాను సార్. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా మనకు ORR దగ్గరలో ఉంది. మనం ORR నుంచి డైరెక్ట్గా ఒక 5 to 10 మినిట్స్లో మనం ఈ వెంచర్లో ఉండొచ్చు అని చెప్పొచ్చు. ఇదంతా కూడా మంచి డెవలపింగ్ ఉన్నటువంటి ఏరియా. చుట్టూ కూడా HMDA ventures and మంచి మంచి విల్లా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. చుట్టూ ఇదంతా కూడా ఈ వెంచర్ చుట్టూ 100% villa projects and HMDA ventures ఎక్కువ ఉన్నాయి సార్. ఇది ఓల్డ్ DTCP కాబట్టి ఈ వెంచర్లో మనకు ఆల్రెడీ CC roads ఉన్నాయి అండ్ ఎలక్ట్రిసిటీ ఉన్నాయి. అండ్ ఈ వెంచర్లో స్విమ్మింగ్ పూల్ ఉంది, వాటర్ హెడ్ ఉంది, ట్యాంకీ ఉంది, మంచి CC roads and అదేవిధంగా ఒక ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ అయి ఉంది అని చెప్పొచ్చు. ఇగో చూడండి సార్, ఇప్పుడు మనం చెప్పినటువంటి ఇల్లు కూడా ఇదే. ఈ ఇల్లుకు ఎగ్జాక్ట్గా పక్కకే మనకు ఇప్పుడు 267 స్క్వేర్ యార్డ్స్ సేల్కి రావడం జరిగింది సార్. అది కూడా నార్త్ ఫేసింగ్. అండ్ ఈ వెంచర్ వచ్చేసి ఈ 100 ఫీట్ రోడ్కి ఉంటుంది సార్. అది 100 ఫీట్ రోడ్డు, ఈ 100 ఫీట్ రోడ్కి ఫేసింగ్ ఉన్నటువంటి వెంచరు. అండ్ ఈ పక్కకు కూడా చూడండి సార్, HMDA ventures ఇది. దాంట్లో దాదాపుగా 25,000 పర్ స్క్వేర్ యార్డ్ అమ్ముతున్నారు. బట్ ఈ ప్లాట్ వచ్చేసి రేట్ వచ్చేసి మనకు 9000 చెప్తున్నాం సార్. ఏదంటే చిన్నగా నెగోషియేషన్ చేయాలని అటువంటి ప్లానింగ్లో ఉన్నాము. ఇది ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. మెయిన్ రోడ్డుకు మనకు చాలా అంటే చాలా దగ్గరలో ఉందని చెప్పొచ్చు సార్. అండ్ అదేవిధంగా విలేజ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది సార్ ఇది. ఈ ప్లాట్ వచ్చేసి ఇది సార్, ఈ స్టోన్ కనిపిస్తుంది కదా ఇక్కడ, ఈ రాయి నుంచి ఈ రాయి వరకు. కాబట్టి 40 into 60 ఉంటుంది డెప్త్. ఈ కార్నర్ నుంచి పక్కదే సార్. అండ్ ఇది మెయిన్ ఎంట్రన్స్ నుంచి, మెయిన్ ఎంట్రన్స్ ఇదే సార్. ఈ వెంచర్లో ఒకసారి చూడండి సార్, వెంచర్ చుట్టుపక్కల విలేజ్ ఎంత దగ్గరలో ఉంది ఇది. ఇది ఎగ్జాక్ట్గా విలేజ్కి చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నది. ఒకసారి చూడండి సార్, ఇది ఆ చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు దగ్గరనే మనం ఇందాక చెప్పినటువంటి ప్లాటు, ఈ చెట్టు దగ్గరనే ప్లాటు. అండ్ ఒకసారి చూడండి, ఇది ఈ చుట్టూ కూడా HMDA ventures ఉన్నాయి. And opposite HMDA ventures and village కూడా దగ్గరలోనే ఉంది. దీంట్లో ఆల్రెడీ మనకు 25,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు సార్. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు ఇది. ఒకసారి చూడండి. అండ్ ఇగో ఇది సార్ ఈ వెంచర్. దీంట్లో కూడా సేమ్ 25 నుంచి 30,000 పర్ స్క్వేర్ యార్డ్ లెక్క మార్కెటింగ్ టీం వాళ్ళు అమ్ముతున్నారు. మనకు చూసింది ఇందాక ఆ చెట్టు దగ్గరనే సార్ ప్లాట్. ఒకసారి చూడండి, జూమ్ చేశాం కదా అక్కడ. మనకు మెయిన్ రోడ్ నుంచి చాలా అంటే చాలా దగ్గరలో ఉందని చెప్పొచ్చు ఇది. ఇక్కడ చూడండి సార్, ఈ పెద్ద మనకు విల్లా ప్రాజెక్టు. దీంట్లో ఆ యొక్క వెంచర్ అనేది చాలా ఫేమస్ అయినటువంటి వెంచర్ ఈ ఏరియాలో. దాంట్లో ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉంటున్నారు సార్. చూడండి, దానికి దీనికి ఎంత డిస్టెన్స్ అని చాలా అంటే చాలా దగ్గరలో. మనం ఇందాక చెప్పినటువంటి వెంచర్ ఇది సార్, మెయిన్ ఎంట్రన్స్ అదే. కాబట్టి బెస్ట్ ప్లాట్ అని చెప్పొచ్చు. అండ్ అది కూడా నార్త్ ఫేసింగ్ ఉంది.
మనకు ఇదంతా కూడా మహేశ్వరం మండల్ కిందకి వస్తుంది. ఒక్కసారి చూడండి సార్, ఈ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి డెవలప్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ రకంగా వాళ్ళు అప్పుల్లోనే కన్స్ట్రక్షన్ చేసిర్రు. చాలా ఫేమస్ ఉన్నటువంటి వెంచర్ సార్ ఇదంతా. పైన కూడా హెలిప్యాడ్ దిగుతుంది దీంట్లో. దీంట్లో ఆల్రెడీ చాలా అంటే చాలా కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మంచి మంచి ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనకు అటు శంషాబాద్కు, గచ్చిబౌలికి ఈ క్యాబ్స్ అన్ని అండ్ అదేవిధంగా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి సార్. ఆ స్కూల్స్, హాస్పిటల్స్ కూడా ఒకసారి చూడండి సార్, వాళ్ళు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, దీంట్లో ఉన్నారు కూడా. కాబట్టి ఇది మంచి ప్లాట్ అని చెప్పొచ్చు. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇది ఒక బెస్ట్ ఛాన్స్ అని చెప్పొచ్చు సార్. అండ్ అదేవిధంగా ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. చూడండి సార్, ఈ వెంచర్లో మనం ఇందాక చెప్పినటువంటి వెంచర్లో ఎంత మంచి కన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ ఉంటున్నారు ఇది ఈ వెంచర్లో. కాబట్టి ఇలాంటి మంచి మంచి ప్లాట్ల కోసం.